మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
పెద్దయినా ఈ పశ్చిమ నియోజకవర్గంలో కొన్ని రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు రాబోతున్నాయి. ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకున్నారు? ఎవరు గెలిస్తే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని భావిస్తున్నారు మీరు?
ఇప్పుడు దాకైతే పోయిన రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థి చంద్రగిరి యేసురత్నం గారు ఓడిపోవడం అనేది జరిగింది. అటువైపు టీడీపీ అభ్యర్థి మద్దాళగిరి గారు గెల గెలిచారు. గెలిచిన తర్వాత కొన్ని పరిణామాల వల్ల అటువైపు వెళ్ళిపోయారు. ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పశ్చిమ నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థి galla madhavi గారు, ఇటు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారుగా గెలిస్తే అభివృద్ధికి కానీ పనులకు కానీ ఏ ఏదైతే మధ్యతరగతి కుటుంబాలు పనులు లేక ఇబ్బందులు పడుతున్నారు, వీళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది టీడీపీ ప్రభుత్వం వస్తే కనుక. కరెంట్ బిల్ రూపంలో కానివ్వండి, మైనార్టీకి సంబంధించిన ఏ విషయంలో కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము అది దుల్హన్ పథకం కానివ్వండి, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ లోన్స్ కానివ్వండి, విదేశీ విద్య కానివ్వండి, స్కాలర్షిప్స్ కానివ్వండి, తర్వాత రెసిడెన్షియల్స్ మైనార్టీస్ రెసిడెన్షియల్ హాస్టల్స్ కానివ్వండి, మౌజన్ ఇమాం జీతాలు కానివ్వండి, తర్వాత రంజాన్ నెలలో వచ్చే తోఫా కానివ్వండి, రంజాన్ నెలలో మరమ్మతుల కోసం మసీదు మరమ్మతుల కోసం ఇచ్చే ఆర్థిక సహాయం కానివ్వండి, ఏ ఇది ఏది కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా జరగలేదండి. చాలామంది పథకాలు ఇస్తున్నారు, కాదనట్లేదు, కానీ విద్య వైద్యం అభివృద్ధి చేసి మనకు ఇండస్ట్రీస్ కానీ ఇండస్ట్రీ పరంగా రూపుదిద్దితే కనుక ఇంకొక ఐదు సంవత్సరాలు కూడా జగనే ఉండేవాళ్ళు. కాకపోతే ఇది అతను ఎందుకు మర్చిపోయారనేది అతని అవగాహనకి మనం వదిలేస్తున్నాము. ఎవరు సలహాలు తీసుకుంటున్నారో ఏం తీసుకుంటున్నారో అది మనకైతే తెలియదు. అట్లాగే అమరావతి కూడా ఆనాడు రెండు వేల పద్నాలుగు తర్వాత అసెంబ్లీ సాక్షిగా అమరావతిని ప్రపోజ్ చేసినప్పుడు కూడా అమరావతిని రాజధానిగానే ఉంచుదామని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఆ తర్వాత పరిణామాల వల్ల మళ్ళీ మూడు రాజధానులు అని చెప్పేటప్పటికీ అక్కడ చాలా గందరగోళం ఏర్పడింది. అదే అమరావతిని జగన్మోహన్ రెడ్డి గారు కనుక అభివృద్ధి చెంది అభివృద్ధి చేసి ఉండటైతే ఉండటైతే ఇంకొక పది సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి సీఎంగానే ఉండేవాళ్ళు. ఇది ప్రజల తీర్పు. అది రాబోయే ఎన్నికల్లో ప్రజలే నిర్ణయిస్తారు. వాళ్ళకి ఏ విధంగా ఎవరు కావాలి, ఉచిత పథకాలు ఇచ్చే సీఎం కావాలా, అభివృద్ధి ఇచ్చే సీఎం కావాలా, రాబోయే రోజుల్లో భవిష్యత్తు తరానికి కావాల్సిన సీఎం కావాలనేది ప్రజలు నిర్ణయిస్తారు. Okay, thank you.
పెద్దయినా అంటే మీరు ఇక్కడ పశ్చిమ నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థి galla madhavi, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖరులు కావాలని మీరు కాంక్షిస్తున్నారు. అయితే వీళ్ళిద్దరికీ రాజకీయాలు కొత్తగా వస్తున్నారు, అనుభవం లేదు, ఎదురున్న వ్యక్తులు అనుభవజ్ఞులు వైసీపీ వాళ్ళు అన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది, మీరేమంటారు?
అంటే దీంట్లో అనుభవం అనేది కాదు సార్, ఇది అనుభవం కాదు. అనుభవంతో చాలామంది వచ్చారు, కానీ ఆ అనుభవంతో ఎవరు కూడా ఏమీ చేయలేకపోయారు. ఇక్కడ ఇంకోటి కూడా చెప్తున్నా, పెన్షన్ విధానం అనేది మీరు అనుభవం గురించి చెప్తున్నారు కాబట్టి నేను కూడా చెప్తున్నా. చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉన్న వ్యక్తి అని చెప్పారు. పెన్షన్ విధానం డోర్ డోర్కు ఎందుకు తీసుకెళ్ళలేకపోయారు చంద్రబాబు నాయుడు గారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తీసుకెళ్లారు? అతని అనుభవం లేదుగా, రాజకీయానికి కొత్తగా వచ్చిన వ్యక్తి డైరెక్ట్గా డోర్ టు డోర్కి వెళ్ళారు. ఏ ముసలావిడ కూడా ఇంటి లేవక ముందే పెన్షన్ విధానాన్ని అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా. ఎందుకంటే టీడీపీ గవర్నమెంట్లో ఒక మున్సిపాలిటీ దగ్గర వృద్ధులు తెల్లవారుజామున నాలుగింటి నుండి వెయిట్ చేసిన సంఘటనలు కళ్ళారా మేము చూసాం కాబట్టి ఆ విధానం చాలా బాగుంది. రాబోయే రోజుల్లో ఎవరు వచ్చినా సరే ఆ విధానాన్ని తీసేయకూడదు. ఎవరైతే వృద్ధాప్యులు ఉంటారో వాళ్ళ ఇంటికి మనం వెళ్ళి ఇవ్వడం భావ్యం అది. ఎందుకంటే ఆ టైంలో ముసలి వాళ్ళు ఎక్కడికి వస్తారు? వాళ్ళ పక్షాన మనం ఉండాలి. ఇక్కడ కొత్త పాత అనే అభ్యర్థులు కాదండి, ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళకి ప్రజలు ఆశీర్వదిస్తారు. రాబోయే రోజుల్లో కూడా ఇంకొక విషయం కూడా నేను చెప్తుంది ఏంటంటే, ఎస్పెషల్లీ ఈ బీజేపీతో కలిసే ఉన్నారు టీడీపీ వాళ్ళు. కాకపోతే మైనారిటీస్ విషయంలో కరెక్ట్గా నిర్ణయం అనేది టీడీపీ కానీ జనసేన కానీ కరెక్ట్గా మాట్లాడాలి. మేమున్నామని ఒక భరోసా కల్పించాలి. అక్కడ ఎవరు కూడా ఎవరు కూడా మాట్లాడట్లేదు. మైనార్టీ ఏ విధమైన ఇబ్బంది కలగదు, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది తీసేయబోదు అనేది క్లియర్ కట్గా మీడియా పరంగా ప్రెస్ మీట్ రూపంలో ఎవరు కూడా ఇప్పుడు దాకా కూడా చెప్పలేదు. అది మైనార్టీస్లో చాలా లోతుకు పాతులుగా వెళ్ళిపోయింది. అది దాన్ని కూడా మీరు బయటికి తీసి మైనార్టీస్ పథకాలు కరెక్ట్, కానీ ఈ ఎన్ఆర్సీ సిఆ సిఏఏ దీని గురించి కూడా క్లియర్ కట్గా ఒక మేనిఫెస్టో రూపంలో ఒక మెసేజ్ అనేది స్పష్టత ఇస్తే కనుక మైనార్టీస్ కూడా టీడీపీకి మొగ్గు చూపుతారు.
అన్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోనున్నాయి. అయితే ఈ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి కూటమి వాళ్ళ యొక్క మేనిఫెస్టోని విడుదల చేసిన నేపథ్యంలో ఎవరి మేనిఫెస్టో అయితే ప్రజలకు ప్రయోజనకరంగా ఉంటుందని మీరు భావిస్తున్నారు?
మేనిఫెస్టో రిలీజ్ అయింది. గతంలో జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో చూసాము. చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలు మంచి పథకాలు. అది ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి ఇంటికి పదిహేను వందలు ఇస్తున్నారు. ప్లస్ ఎంతమంది పిల్లల తల్లి తల్లులు ఉన్నారో ఆ తల్లిదండ్రులకి తల్లికి వందనం పేరుతో పదిహేను వేల రూపాయలు వేస్తున్నాం. ఇంకా ప్లస్ మరి ఉచి మహిళలకు ఉచిత మూడు సిలిండర్లు, మహిళలకి మూడు సిలిండర్ ఉచిత పథకం ఇస్తున్నారు. నా సూపర్ సిక్స్లో మంచి పథకాలు ఇస్తున్నారు. రైతుకి ఇరవై వేల రూపాయలు మంచి ఇది ఇస్తున్నారు. ఇంకా ప్లస్ అన్ని పథకాల్లో ముస్లిమ్స్ కూడా ప్రత్యేకించి కొన్ని మంచి సంక్షేమ పథకాలు తీసుకురావడం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి. ఇదివరకు గతంలో చూసుకుంటే మన చంద్రబాబు నాయుడు సబ్సిడీ లోన్స్ ఉండేవి. ప్రతి ముస్లిమ్స్లు చాలా వెనుకబాటు తరం గురై ఉన్నారు కాబట్టి వాళ్ళ వ్యాపార అభివృద్ధి కోసం సబ్సిడీ లోన్స్ ఇచ్చేవాళ్ళు. అది ఎంతో చాలా ఉపయోగకరంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ సంక్షేమ పథకాలు తీసేసి అందరికీ ఇచ్చే పథకాలనే అందరి సామాన్లు ఓసీలకి అందరు ఇచ్చే పథకాలనే జగన్మోహన్ అందరికి ప్రకటించి ముస్లిమ్స్కు ద్రోహం చేశాడు. గతంలో ముస్లిమ్స్ సంబంధించిన మహిళలకి ఈ దుల్హన్ పథకం సంబంధించి పెట్టాడు. దాంట్లో యాభై లక్షల రూపాయలు ఇస్తారని ఎక్కడ ఇచ్చింది అక్కడ చివరిలో ఎలక్షన్స్కి కోర్టులో ఇవ్వడం వల్లే దానికి ప్రకటించడం జరిగింది పరిస్థితి. ఇలా సంక్షేమ పథకాలు చాలా అనేక రకం చూసుకుంటే చంద్రబాబు గతంలో చేసిన సంక్షేమ పథకాలే ఈరోజు ప్రజలకి చాలా అవసరం. మహిళలకు కానీ ఏదైనా సరే ఈ గ్యాస్ సిలిండర్లు కానీ మంచి పథ సూపర్ సిక్స్ పథకాలు చాలా నెంబర్ వన్ పథకాలు. ఇంకా మేనిఫెస్టో నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేశారు. చాలా మహిళల కోసం ఎంతో ఆశాజనకంగా రూపొందించడం జరిగింది.
అయితే చంద్రబాబు నాయుడు విడుదల చేసినటువంటి ఈ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అన్ని అమలు చేయాలంటే కోట్లాది రూపాయల డబ్బులు కావాలి, రాష్ట్రంలో అంత ఆదాయం లేదు. చంద్రబాబు నాయుడు ప్రజల్ని మోసం చేయడానికే ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేశాడని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. మీరేమన్నారు?
చంద్రబాబు నాయుడు అనేది రాష్ట్రాన్ని ఏ రకంగా గతంలో అభివృద్ధి చేశాడు, హైదరాబాద్ సిటీలో కానీ ఏ రకంగా చూసి ఎంత ఎకనామికల్గా సెట్ చేశారని అర్థమవుతుంది ప్రజల్లో. ఇది చంద్రబాబు నాయుడు వస్తే మళ్ళీ ఆ రకమైన ఎకనామిక్ ఆర్థికంగా తీసుకురా తీసుకొచ్చి అన్ని సంక్షేమ పథకాలు నిరూపిస్తారు అతను. ఇతను ఇతను సంక్షేమ పథకాలు అమలు చేసి అప్పులు చేసి ప్రతి ఒక్క తల తల మనిషికి మూడు లక్షల రూపాయలు అప్పులు చేయడం జరిగింది. కానీ అవి మన అప్పులు చేసి మన ఇంట్లో పంచిపెట్టినట్టు ఉంది. చంద్రబాబు నాయుడు ఏం చేశారు, ఈ రాష్ట్రానికి ఎకనామికల్గా సెట్ చేసి అభివృద్ధిని ఎకనామికల్ తీసుకొచ్చిన తర్వాత ఆ సంక్షేమ పథకాలు ఉపయోగించే అవకాశం ఉంటుంది. అది పరిస్థితి
అయితే ఇప్పుడు ఆ ఉమ్మడి కూటమి ప్రకటించినటువంటి ఆ మేనిఫెస్టో ద్వారా ప్రజలకి మంచి జరుగుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో నో డౌట్ అన్నమాట. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనే ఒక విజన్, మన విజన్ మనం చూసుకుంటే గతంలో మన హైదరాబాద్లో ఏ రకమైన డెవలప్ అయ్యి ఎకనామికల్గా ఏ రకంగా వస్తుంది, ఆ రకమైన ఎకనామిక్ రావడం బట్టి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేయొచ్చు. ఇతను అప్పులు చేసి సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నాడు, అది ప్రజలకి చాలా నష్టం. అది అది ఆలోచన చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి విజన్, దాని అభివృద్ధి, డెవలప్మెంట్స్ అన్ని రకాలుగా ఆలోచిస్తారు. ఇతను ఓన్లీ బటన్ నొక్కుడు, డబ్బులు వేసి మన సమస్య మీద సమస్యలకి మళ్ళీ ఇంకా అది అప్పులు భారం వేయడం తప్పనిచ్చి ఇతని పథకాలు ఎటువంటి జనికం ఉండదు. అది.